అందరికీ నమస్తే. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఇంకొక అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉందని చెప్పాను కదా, వాళ్ళ ఇంట్లో చూడండి ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో. ఇదంతా కూడా వాళ్ళ ఇంటి ముందర ప్లేస్. ఉన్న ఖాళీ ప్లేస్ ని అలాగే వదిలేయకుండా రకరకాల మొక్కలతోటి చెట్లతోటి నింపేశారు మా అవ్వ తాత.
ఇదైతే
ఇదైతే వంకాయ చెట్టు చాలా పెద్దగా ఉంది. తంబకాయలు ఎప్పుడైనా విన్నారా ఈ పేరు? నేను చిన్నప్పుడు చూసింటి, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా. దీంతో తాలింపు చేస్తారు. ఇందాక చూసిన వంకాయ చెట్టుకి బ్రింజాల్ కలర్ లో ఉన్నాయి వంకాయలు. ఇవైతే తెల్లగా ఉన్నాయి చూడండి, రెండు రకాలు ఉన్నాయి.
అలాగే
అలాగే పొలంలో మనం నారు వేస్తాం కదా, అలా మా అవ్వ ఇక్కడ చీరలు కట్టి ఏదో నారు వేసింది. అదేంటని అడిగితే తోటాకంట. మరి ఎందుకు ఇలా చీరలు కట్టావి అంటే కుక్క పిల్లలు వచ్చి పాడు చేయకుండా ఉండడానికి ఇలా కట్టిందంట. ఇదంతా కూడా బెండ, మటెక్కాయ, కూరగాయల మొక్కలంట. అలాగే కనకంబరాల మొక్కలు కూడా ఉన్నాయి. ఇంకా సీతాఫలం చెట్టు, దీనికైతే ఒకే ఒక్క పెద్ద కాయ ఉంది చూడండి, ఇంకా మాగాలంట. ఈ నిమ్మకాయ చెట్టు అయితే ఎన్ని కాయలు కాసాయో.
ఉంటది.
ఇన్ని నిమ్మకాయలు ఏం చేసుకుంటావు అవ్వ అంటే పిల్లలకి నిమ్మకాయ పచ్చడి పెట్టిస్తదంట.
అంటే
ఇంకా సపోటా చెట్టు, ఇక్కడైతే కాయలు చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా పెద్దవి అవ్వలేదు. అలాగే నేను ఎక్స్పెక్ట్ చేయని మొక్క గంగిరేగ్గాయ చెట్టు కూడా ఉంది. సడన్ గా ఈ కాయలు చూసి ఫుల్ సర్ప్రైజ్ అయిపోయా.
సడి
సన్న నిమ్మకాయ చెట్టుతో పాటు సీ నిమ్మకాయ చెట్లు కూడా ఉన్నాయి. మీ సైడ్ ఈ కాయలు ఏమంటారో కామెంట్ చేయండి. ఇంకా సంక్రాంతి వస్తుందంటే చాలు గొబ్బెమ్మలో పెట్టడానికి గుమ్మడి పూత, గుమ్మడికాయలు గుర్తొస్తుంటాయి. ఎంత బాగా ఇక్కడ అలుకుపోయింది. ఇంకా జామకాయ చెట్టు కాయలు కూడా కాసింది. ఇంకా అరటి చెట్టు, పనస చెట్టు కూడా ఉంది చూసారా. నాకు వింత అనిపించింది ఏంటంటే కొంచెం ప్లేస్ లో కంది వేసింది మా అవ్వ, ఇలా కూడా వేయచ్చు అనుకున్నా. అలాగే రకరకాల పూల చెట్లు, టేకు చెట్లు చూడండి ఎంత బాగా పెంచారో. మా అవ్వ తాతను చూస్తే నాకు ఎంత ముచ్చటేస్తుందో. ఆ వయసు అయిపోయింది కదా ఏం పని చేస్తాంలే అని ఒక చోట కూర్చోకుండా వాళ్ళ శక్తి మేరకు కష్టపడుతూ
మళ్ళీ ఇంటి దగ్గర కూడా వేస్ట్ చేయకుండా ఖాళీ ప్లేస్ ని ఇలా మొక్కలు పెంచుతూ ఉంటారు. వీళ్ళని చూసినప్పుడల్లా నాకు కూడా అనిపిస్తది, వీళ్ళ వయసులో మంచాన పడకుండా వీళ్ళలాగే యాక్టివ్ గా తిరుగుతూ నా పనులు నేను చేసుకుంటూ ఉండాలని. ఇంతకు అది పాసిబుల్ అవుతుందంటారా?